టీడీపీ జనసేన అధినేతలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ల ఆధ్వర్యంలో సంక్రాంతి వేడుకలు అమరావతిలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భోగి మంటలు, తాడిపెద్దలకు పూజలు, ఇతర పండుగ కార్యక్రమాల్లో ఇరువురు పాల్గొన్నారు. తెలుగు జాతికి స్వర్ణయుగం సంక్రాంతి సంకల్పం పేరిట ప్రత్యేకంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో తెలుగు ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం నిర్వహించిన సమావేశంలో ఇరువురు మాట్లాడుతూ ఈ సంక్రాంతి పండుగ పేదల జీవితాల్లో వెలుగులు నింపాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేనకు చెందిన మాజీ మంత్రులు, పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.